నెల్లూరులో కిడ్నీ వైఫల్యంతో బాధపడుతున్న రోగికి నెల్లూరు మెడికవర్ హాస్పిటల్లో విజయవంతంగా కిడ్నీ మార్పిడి శస్త్రచికిత్స నిర్వహించారు. ఈ కీలక వైద్య విజయంపై వివరాలు తెలియజేయడానికి ఆసుపత్రిలో చికిత్స పొందిన రోగితో కలిసి ప్రత్యేకంగా ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా వైద్య బృందం చికిత్సకు సంబంధించిన అంశాలను మీడియాకు వివరించారు. పేషెంట్ గత కొన్ని సంవత్సరాలుగా దీర్ఘకాలిక కిడ్నీ వ్యాధితో బాధపడుతూ తరచూ డయాలసిస్ పై ఆధారపడాల్సిన పరిస్థితిలో ఉన్నారు. ఆరోగ్యం క్రమంగా క్షీణిస్తూ ఉండడంతో వైద్యుల సూచన మేరకు కిడ్నీ మార్పిడి అవసరమైంది. మెడికవర్ హాస్పిటల్స్ నెల్లూరులోని అనుభవజ్ఞులైన nephrology, urology, transplant surgery, anaesthesia మరియు క్రిటికల్ కేర్ విభాగాల సమన్వయంతో అత్యాధునిక సదుపాయాల మధ్య శస్త్రచికిత్సను విజయవంతంగా పూర్తి చేశారు. శస్త్రచికిత్స అనంతరం రోగి ఆరోగ్య పరిస్థితి మెరుగుపడుతూ ప్రస్తుతం పూర్తిగా కోలుకుంటున్నట్లు వైద్యులు తెలిపారు. ఈ సందర్భంగా మెడికవర్ హాస్పిటల్స్ నెల్లూరుకి చెందిన డాక్టర్ ఎంవి సురేష్ కుమార్ రెడ్డి మాట్లాడారు.
హాస్పిటల్లో కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ సర్జరీ చేయడం జరిగింది. కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ చేసిన తర్వాత పేషెంట్ ఈ రెండు నెలల కాలంగా అసలు ఎటువంటి కాంప్లికేషన్ లేకుండా చాలా ఆరోగ్యంగా తన పనులు తను చేసుకోగలుగుతున్నాడు. ఆ, శ్రీనివాస్ గారు ఆ, ఒక ఆ, మూడు నాలుగేళ్లుగా డయాలసిస్ చేపించుకుంటూ తను చాలా కష్టపడుతున్నాడు. తను ఒకసారి ఆ, ఈ ఈ డయాలసిస్ మీద ఎక్కువ కష్టంగా ఉన్నప్పుడు మన దగ్గరికి అప్రోచ్ అవ్వడం జరిగింది కిడ్నీ మార్పిడి వైద్యం కోసము. వారి అమ్మగారైన విజయ గారు కిడ్నీ ఇవ్వడానికి ముందుకు వచ్చారు. అప్పుడు మనం అన్ని రకాల పరీక్షలు వాళ్ళిద్దరికీ చేసి ఆ, అత్యాధునిక ప్రమాణాలతో మెడికవర్ హాస్పిటల్ నందు మనము గ- నవంబర్ పదకొండవ తేదీ కిడ్నీ మార్పిడి వైద్యం చేయడం జరిగింది. చేసినప్పటి నుంచి ఎటువంటి సమస్య లేకపోకుండా తన పనులు తను చేసుకుంటూ చాలా ఆరోగ్యంగా ఉన్నాడు. ఆ, మీకు అందరికీ తెలుసు, ఆ, నెల్లూరులో ఎక్కువ కిడ్నీ మార్పిడులు చేయడం కూడా జరిగింది. మేము నెల్లూరు, ఒంగోలు, రాయలసీమ జిల్లాల్లో బ్లడ్ గ్రూప్ మ్యాచ్ కాని ట్రాన్స్ప్లాంట్ మొట్టమొదటిసారిగా మేమే చేయడం జరిగింది. సో ఇంతవరకు కిడ్నీ మార్పిడిలో బ్లడ్ గ్రూప్ మ్యాచ్ అయినా కాకపోయినా కూడా కాకపోయినా చాలా ఆ, ఎక్కువ ఎక్విప్మెంట్, ఎక్కువ ఆ, ఆ, ఆధునిక ప్రమాణాలు అవసరమైంది. అవన్నీ మెడికవర్ హాస్పిటల్లో పొందుపరచడం జరిగింది. సో బ్లడ్ గ్రూప్ మ్యాచ్ అయినా కాకపోయినా తక్కువ ఖర్చుతో అన్ని హాస్పిటల్స్ కంటే అత్యధిక ప్రమాణాలతో తక్కువ ఖర్చులో మెడికవర్ హాస్పిటల్లో కిడ్నీ మార్పిడులు వైద్యము మనము సక్సెస్ఫుల్ గా చేయడం జరిగింది. ఈ కిడ్నీ మార్పిడి వైద్యం సక్సెస్ బాగా అవడంలో మేమంతా టీం వర్క్ గా మొత్తం అందరము చేసి ఐసీయూ కానీ అనస్థీసియా డిపార్ట్మెంట్ కానీ యూరాలజీ కానీ మేమందరం టీం వర్క్ గా చేసి ఈవెన్ పారామెడికల్ స్టాఫ్ అందరము ఆ, సమిష్టి కృషి చేయడం వల్ల ఎటువంటి ప్రాబ్లం లేకపోకుండా కిడ్నీ సక్సెస్ గా కిడ్నీ వైద్య ట్రాన్స్ప్లాంటేషన్ సక్సెస్ఫుల్ గా జరిగింది. ఈ ఈ కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ సక్సెస్ అవ్వడంలో ఆ, నాకు మనకు సహకరించిన అందరూ యూరాలజిస్ట్ డాక్టర్ గోకుల్ గారు, anaesthesia H O D doctor Ranganath sir and I C U critical care team incharge doctor Gautam and transplant coordinator Narendra, మేమందరం టీం వర్క్ గా చేయడం వల్ల జరిగిన అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అన్నిటికంటే మించి మాకు ధైర్యంగా అన్ని చేసేదానికి అన్ని ప్రొవైడ్ చేసి మెడికవర్ హాస్పిటల్ యాజమాన్యం, ముఖ్యంగా రంజిత్ రెడ్డి sir, Padmaja madam, Lavanya madam and Abhishek doctor doctor Abhishek, వీళ్ళందరూ కలిపి మమ్మల్ని ప్రోత్సహించి దీన్ని సక్సెస్ఫుల్ చేయడంలో సహకరించినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
Renal transplant surgeon, Nellore Medicover Hospitals. Last month అంటే నవంబర్ నెల లోపల మన హాస్పిటల్ నందు రిలేటెడ్ లైవ్ డోనార్ ట్రాన్స్ప్లాంటేషన్ జరిగింది. టెక్నికల్లీ ఇది ఛాలెంజింగ్ కేసు. డోనార్ ఏజ్ కొంచెం ఎక్కువ ఉన్నప్పటికీ తనకున్నటువంటి రెట్రో రీనల్ వీన్ అనేటువంటి స్థితిలో ఉన్నటువంటి కిడ్నీ పొజిషన్ వల్ల మనము ఛాలెంజింగ్ కేసుని మనము ఎంతో అత్యున్నతమైనటువంటి ప్రమాణాలతో మనం లాప్రోస్కోపిక్ పద్ధతిలో, అంటే సంపూర్ణంగా మనము కోత అనేది అవాయిడ్ చేసి చిన్న చిన్న కీహోల్ సర్జరీల ద్వారా మనము సర్జరీని చేసి పేషెంట్ అంటే డోనార్కి స్ట్రెస్ అనేది చాలా వరకు తగ్గించి తనకు ఒక ఏమంటారు మార్బిడిటీని తగ్గించడం అనేటువంటి ప్రక్రియ ద్వారా మనం ఈ పద్ధతిని యూజ్ చేశాము. సో ఈ ప్రక్రియ తర్వాత ఒక తల్లి తన కొడుకు ఒక మొదటిసారి కాకుండా రెండోసారి జీవితాన్ని ప్రసాదించిందని చెప్పుకోవచ్చు. ఈ ఇటువంటి వంటి ఘట్టానికి మెడికవర్ యాజమాన్యం వలన మా అందరి చేతుల్లో ఇది జరగడము చాలా గొప్పగా మేము ఫీల్ అవుతూ ఉన్నాము. ఇట్లాంటివి renal transplantation, related renal transplantations, live transplantations.
అందుబాటు ధరలో మేము అందజేస్తున్నాము. సో ఈ ప్రక్రియలోనే భాగంగా రీనల్ ట్రాన్స్ప్లాంట్ రీస్టార్ట్ చేసాము ఈ హాస్పిటల్లో. అండ్ పేషెంట్ చాలా సక్సెస్ఫుల్గా ఉన్నారు, చాలా హ్యాపీగా ఉన్నారు. సో ప్రజలందరికీ మేము విన్నవించేది ఏంటంటే ఈ ఫెసిలిటీ వాడుకోండి అండ్ సక్సెస్ఫుల్గా మీ లైఫ్ స్టైల్ని మార్చుకొని ఈజీగా లైఫ్ అంటే డయాలసిస్ అంటే transplant is a better option. So ఈ ఆప్షన్ వినియోగించుకొని better quality of life lead చేయాలని కోరుతున్నాను. పేషెంట్.
తిరుపతి జిల్లా, నా పేరు శ్రీనివాసులు. నేను డయాలసిస్ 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 చేసుకుంటాను. నేను ఒక ఐదు సంవత్సరాల నుంచి కిడ్నీ ప్రాబ్లంతో బాధపడుతున్నాను. అలా మూడు నెలల నుంచి డయాలసిస్ చేసుకుంటా ఉండి సార్ సురేష్ సార్ కాడికి వచ్చాను, ట్రీట్మెంట్ చేసుకుంటాను. నేను ఏదో కిడ్నీ ప్రాబ్లం వల్ల నాకు డయాలసిస్ చేసుకుంటాను, నాకు వల్ల కాలేదు. సార్ ఉండి కొంచెం ధైర్యం చేసి నీకు కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ చేసుకోకపోతే కిడ్నీ ఎవరైనా ఇస్తారంటే మా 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 అమ్మ సార్ అంటే మా అమ్మగారిని మాట్లాడి టెస్టులు చేసుకొని సురేష్ సార్ వల్ల ఇప్పుడు మేము బాగున్నాము.
Good morning everyone. So November eleventh two thousand twenty ఫైవ్లో మనము రీనల్ ట్రాన్స్ప్లాంటేషన్ సర్జరీని రీస్టార్ట్ చేయడం జరిగింది. అండ్ ఈ ఆపరేషన్ని చాలా దిగ్విజయంగా కంప్లీట్ చేయడం జరిగింది. సో ఇక్కడ పేషెంట్ చాలా సంవత్సరాల నుంచి రీనల్ ఫెయిల్యూర్ తోటి బాధపడుతూ ఉన్నాడు. వాళ్ళ మదర్ విజయమ్మ గారు ఆమె ధైర్యంగా కిడ్నీ ఇవ్వడం వల్ల ఈ ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ అయింది అసలు. సో మా టీం అందరి తరఫున ఫస్ట్ ఆమెకి ఎంతో కృతజ్ఞతలు తెలపాలి. ఆమె ధైర్యానికి, ఆమె సన్ మీద ఉన్న ఆమె అఫెక్షన్కి ఫస్ట్ ఆమెకి ఎంతో కృతజ్ఞతలు. సో తర్వాత ఆ పేషెంట్ని ఆపరేషన్కి ముందు మా దగ్గరికి తీసుకుని వచ్చినప్పుడు సో పేషెంట్ని మనం కాంప్రహెన్సివ్గా అసెస్మెంట్ చేయడం జరిగింది. అసెస్మెంట్తో పాటు వాళ్ళకి counselling, emotional counselling, psychological counselling both రెసిపియంట్కి, డోనార్కి, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి తరోగా ఇవ్వడం జరిగింది. సో సర్జరీకి తీసుకున్నప్పుడు ఇంట్రా ఆపరేటివ్గా అంటే ఆపరేషన్ చేసేటప్పుడు మొదట డోనార్ పేషెంట్ మనం సర్జరీకి తీసుకుంటాం. ఆ పేషెంట్కి మనము లాప్రోస్కోపిక్ ద్వారా కిడ్నీని డోనార్ పేషెంట్ నుంచి మనం కిడ్నీని సేకరించడం జరిగింది. సో లోపల లాప్రోస్కోపిక్గా చేయడం వల్ల పేషెంట్కి చాలా తక్కువ పెయిన్ ఉంటుంది పోస్ట్ ఆపరేటివ్గా. ఓపెన్ చేసి చేయడం వల్ల ఆపరేషన్ అయిన తర్వాత చాలా రోజులు బెడ్ రెస్ట్ తీసుకోవాలి. Three four months complete bed రెస్ట్లో ఉండాలి. సో ఆ అవసరం లేకుండా వీళ్ళు లాప్రోస్కోపిక్గా చేయడం వల్ల రెండో రోజు వాళ్ళు నడవగలరు, వాళ్ళ చిన్న చిన్న పనులన్నీ వాళ్ళు చేసుకోగలరు. తర్వాత రెసిపియంట్ పేషెంట్కి కూడా ఆపరేషన్ జరిగేటప్పుడు మనము హీమోడైనమిక్ స్టెబిలిటీ మెయింటైన్ చేయాలి. వాళ్ళ కిడ్నీ, మనం డోనార్ నుంచి తీసుకున్నటువంటి కిడ్నీ దాని సర్వైవల్ చాలా బాగుండాలి అంటే మనం హీమోడైనమిక్ స్టెబిలిటీ మెయింటైన్ చేయాలి. సివిపి గైడెడ్గా మనము ఐవి ఫ్లూయిడ్స్ ఇవ్వడం ఇవన్నీ చేయడం జరిగింది. సో ఈ అన్ని జాగ్రత్తలు తీసుకోవడం వల్ల రెసిపియంట్ పేషెంట్ ఆపరేషన్ అయిపోయిన వెంటనే వెంటిలేటర్ పెట్టాల్సిన అవసరము ఇవన్నీ లేకుండా వెంటనే స్మూత్గా అనస్థీషియా నుంచి రికవర్ అయిపోయాడు. సో అయిన తర్వాత మనము రెసిపియంట్ పేషెంట్ని కేటీయూ, సో మన నెల్లూరు మెడికవర్ హాస్పిటల్లో we have a dedicated kidney transplantation unit. So transplantation surgery అయిన తర్వాత ఆ పేషెంట్ కేటీయూలోనే one week to ten days ఉన్నారు. సో ఈ ఎంటైర్ ప్రోగ్రామ్ సక్సెస్ అవ్వడానికి మా దగ్గర ఉండే కన్సల్టెంట్స్ అందరి యొక్క కృషి, వాళ్ళ యొక్క వాళ్ళ వాళ్ళకుండే నాలెడ్జ్ దీన్ని యూజ్ చేసి పేషెంట్ని సక్సెస్ఫుల్గా మనం ట్రీట్ చేయగలిగాము. అండ్ the management, మా దగ్గర ఉండే management they extended very good support.